జయతు జయతు రామా జననీ జానకి రామా. జయతు జయతు రామా జననీ జానకి రామా. జనన మరణ భయ క్లేశ వినాశక, జనన మరణ భయ క్లేశ వినాశక, రఘుపతి సీతారామ రామ రామేతి రామ. రఘుపతి సీతారామ రామ రామేతి రామ.
డాక్టర్ కోటేశ్వరమ్మ గారిని వారి కుటుంబ సభ్యులందరినీ కూడా భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఆశీర్వదించాలి అని కోరుకుంటూ స్వామి వారి యొక్క ఒక చక్కని లీలని మనం స్మరించుకుందాం, తరిద్దాం. నాగమణి అనే పేరు కలిగిన ఆవిడ స్వామికి అత్యంత భక్తురాలు. ఇది పాత మందిరం రోజుల్లో జరిగిన విశేషం. బెంగుళూరులో ఈవిడ ఉంటుంది నాగమణి గారు. అప్పుడప్పుడు పుట్టపర్తి వచ్చి కొన్ని రోజులు ఉండి స్వామి సేవ చేసుకుని మళ్ళీ తిరిగి బెంగళూరు వెళ్ళిపోతూ ఉంటుంది. అది ఆవిడకి అలవాటు. ఒకసారి బెంగళూరు నుంచి పుట్టపర్తి వచ్చి కొన్ని రోజులుండి సేవ చేసుకుని ఇక వెడుతూ వెడుతూ ఒక్కసారి స్వామి దర్శనానికి వెళ్ళి స్వామి ఆశీర్వాదం తీసుకుని బెంగళూరు వెళ్ళిపోవచ్చు అనుకుని స్వామి దగ్గరికి వెళ్ళింది ఈ నాగమణి అనే ఆవిడ. వెళ్ళి స్వామితో బాధపడిందిట. ఏమనంటే, స్వామి మీ సన్నిధిలో పుట్టపర్తిలో ఉన్నంతకాలం ఎంతో ఆనందంతో, ఎంతో సంతోషంతో, ఎంతో ఉత్సాహంతో రోజులు క్షణాల్లా గడిచిపోయేటంత ఉల్లాసంతో ఉంటున్నాం స్వామి. మిమ్మల్ని మీ పాదాల్ని విడిచి మళ్ళీ మా స్వగృహాలకి వెళ్ళేటప్పటికల్లా ఏదో కోల్పోతున్నాం అనే బాధతోటి తిరుగు ప్రయాణం చేస్తున్నాం స్వామి. ఇల్లు చేరుకున్నాక దీనస్థితిలో చాలా ఏదో పోగొట్టుకున్నాము అనే బాధలో కొంచెం అశాంతితో ఏదో అలా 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 జీవిస్తున్నాం స్వామి. మేము కాబట్టి నా కోరిక ఏమిటి స్వా నీ అనుగ్రహం వలన మా గృహంలో సర్వసుఖాలు సర్వసౌఖ్యాలు ఉన్నాయి, దానికేమీ లోటు లేదు. అయినా మీ సన్నిధిని పోగొట్టుకున్న అసంతృప్తి మాత్రం విపరీతంగా ఉండిపోయి మా హృదయాల్లో మాకున్న సౌఖ్య సౌఖ్యాలను కూడా మేము ఎంజాయ్ చేసుకోలేకపోతున్నాం స్వామి. నాదొక చిన్న కోరిక స్వామి, ఇక్కడ మాకు ఏ రకంగా దర్శనం ఇస్తున్నారో అదే రకంగా మా స్వగృహాలలో కూడా మాకు అప్పుడప్పుడు మీరు దర్శనం ఇచ్చినట్లయితే అక్కడ కూడా ఆనందంగా ఉంటాం, ఇక్కడ ఆనందంగా ఉంటాం, మమ్మల్ని ఆశీర్వదించవా స్వామి అని ఆవిడ ఎంతో హృదయపూర్వకంగా స్వామిని ప్రార్థిస్తే స్వామి మందస్మితంగా ఒక చక్కని నవ్వు నవ్వి తప్పకుండా తప్పకుండా నీ కోరిక తీరుస్తా బంగారు, వెళ్ళిరా అన్నారు స్వామి. సరే, ఆవిడ ఆనందపడిపోయింది, బ్రహ్మానందపడిపోయింది, బెంగళూరు వెళ్ళిపోయింది. కొన్ని రోజులు పోయిన తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత ఈ నాగమణి గారికి ఒక కళ వచ్చిందండి. ఆ కళ ఏమిటయ్యా అంటే ఎవరో ఆమెను తట్టి లేపినట్లుగా కళ వచ్చింది. తట్టి లేపితే లేచిపోయింది కల్లో ఆవిడ. కల్లో లేచి చూసేటప్పటికల్లా ఆవిడకి ఏం కనిపించింది? పుట్టపర్తి పాత మందిరం అంతా కనిపించింది స్పష్టంగా. మందిరంలో ఆవిడ తిరుగుతున్నట్లుగా, ఆవిడ ఉన్నట్లుగా, ఆ మందిరాన్ని ఆవిడ అనుభవిస్తున్నట్లుగా మొత్తం మందిరం అంతా ఆవిడకి కనిపించింది. ఒక పక్క చూస్తే ఆ లేడీ సేవాదాలు అందరూ కూడా ఆదమరిచి నిద్రపోతున్నారు, ఆ తల కింద చేతులు పెట్టుకుని ఒక్కొక్కళ్ళు కూడా. ఇంకో పక్క చూస్తే మగవాళ్ళ సేవాదాలు అందరూ కూడా లైన్గా బారులు తీరి వీళ్ళు ఒక పక్క వీళ్ళు పడుకుని ఉన్నారు, ఒక పక్క వాళ్ళు పడుకుని ఉన్నారు. వీళ్ళిద్దరికీ మధ్యలో ఒక చక్కని మంచం మీద తెల్లని దుప్పటి, తెల్లని దిండులతో స్వామి చిద్విలాసంగా ఆనందంగా ఆయన గాఢ నిద్రలో ఆయన కనపడుతున్నాడు. ఆ నల్లని కొర మొహం ముఖం మీద అలా అలా ఊగుతూ చాలా ప్రశాంతంగా అక్కడ స్వామి కనపడుతున్నాడు. తీరా పక్కకు చూసేటప్పటికల్లా ఆవిడికి ఏమైంది? ఆవిడ పక్కలో ఓ పెద్ద బొద్దు మీసాలు కలిగినటువంటి ఒక ఆసామి, కొంచెం బొద్దుగా లావుగా ఉండి బొద్దు మీసాలు కలిగి సన్నని గడ్డం కలిగి ఈవిడ పక్కన పడుకున్నట్లుగా కనిపించింది. ఒక్కసారి గుండె జల్లు మంది ఆవిడికి. ఇతనెవరు, నా పక్కన పడుకున్నాడేమిటి, లేకపోతే నేను ఇతని పక్కన పడుకున్నానేమిటి, ఎంత అపచారం, ఎంత సిగ్గు, ఎంత సిగ్గుమాలిన పని, ఇలా జరిగింది ఏమిటి, ఇలా పడుకోవడం ఏమిటి అని చెప్పి ఒక్కసారి మళ్ళీ కల్లో కల్లో ఉలిక్కి పడిపోయి ఇది ఇలా జరగకూడదు, ఇలా జరిగింది ఏమిటి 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 అనుకుని ఏదైనా ఈ విషయాన్ని పది మందికి తెలియకుండానే స్వామికి వెళ్ళి చెప్పేసుకోవాలి అని చెప్పేసి ఆ పడుకున్న ఆవిడ తనంతట తానే కల్లో లేచిపోయి స్వామి దగ్గరికి వచ్చేసింది మంచం దగ్గరికి.
వచ్చేసి స్వామి చూసేటప్పటికల్లా స్వామి అలాగ గాఢ నిద్రలో, అలాగ తెల్లని బట్టలతో, తెల్లని దుప్పటితో, తెల్లని దిండులతో ప్రశాంతంగా పడుకుని ఉంటే ఇప్పుడు స్వామిని లేపేసి గబగబగబ ఈ దిక్కుమాల విషయం ఆయనకి చెప్పాలా, బాగుండదేమో, లేచాకనే చెప్దామేమో, ఎవరైనా నా పక్కన పడుకున్నాడు ఏమిటి ఇలాగా అనుకుని మొత్తానికి ఒక్క నిమిషం ఆగి స్వామి లేచాక చెప్పుకుందాం అని చెప్పి చాలా భయంతో, కంగారుతో, హడబావుడితో, ఆవేదంతో, ఆవేశంతో ఆ స్వామి గురించి ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉంది. ఒక రెండు నిమిషాలు అయ్యేటప్పటికల్లా స్వామి మాయమైపోయారు, ఆ పడక మాయమైపోయింది, ఆ మంచము మాయమైపోయింది. మళ్ళీ ఇటు పక్క చూస్తే ఈ పడుకున్న సేవాదారులందరూ కూడా మాయమైపోయారు, ఎవరూ లేరు. అటుపక్క చూస్తే పడుకున్న స్త్రీలందరూ కూడా మాయమైపోయారు, ఎవరూ లేరు. ఎవరూ లేరేమిటి ఈనేడి అని పక్కన చూస్తే తీరా పక్కన పడుకున్నది ఆయన ఆవిడ సొంత మొగుడే, పరాయివాడే కాదు, మొగుడే పడుకుని ఉన్నాడు అనమాట. ఏంటి మా ఆయనే అలా ఇక్కడ పడుకుంటా, ఇందాక ఉంగరం కనిపించాడు, ఇప్పుడు ఇలా కనిపించాడు ఏమిటనుకుని మళ్ళీ కళ్ళలో లేచి ఉలిక్కిపడి చూసినప్పుడు కల్లా ఆవిడ గది గుర్తొచ్చింది, ఆ బెడ్ లైట్ గుర్తొచ్చింది, ఆ మంచం గుర్తొచ్చింది, ఆ మొగుడు గుర్తొచ్చాడు. స్వామి నువ్వు పుట్టపర్తిలో నేను మా ఇంట్లో కూడా ప్రత్యక్షం నువ్వు అంటే ఇలా ప్రత్యక్షం అవ్వాలా, నన్ను ఇంతలాగా ఇబ్బంది పెట్టాలా స్వామి అనుకుని ఆ స్వామి లీలకి ఆవిడికి అర్ధరాత్రి నవ్వు వచ్చి మంచం మీద కూర్చొని పక్కపక్క నవ్వుతూ ఉంటే స్వామి లీల తలుచుకుని ఆ పక్కనే పడుకున్న మొగుడు ఏంటి అర్ధరాత్రి ఈ నవ్వులా విను పడుకో అటు తిరిగి అని చెప్పి ఈయన ఇటు తిరిగి పడుకున్నాడు. జై సాయిరాం. ఆ రకంగా స్వామి మనం తలుచుకుంటే గృహాన్ని నిలయం చేస్తాడు, నిలయాన్ని గృహం చేస్తాడు. జై సాయిరాం.
స్వామి దివ్య పాద పద్మాలకు దండం తెలుసు. మాకు మాకు సర్వం స్వామి, ఇంక మాకు ఇంకొకటి ఏమీ లేదు. కాబట్టి మేము అన్ని విధాలా ఆయన్నే నమ్మున్నాము. రీసెంట్గా జరిగింది ఏంటంటే, మా ఇద్దరు పిల్లలకి ఈ సంవత్సరం పెళ్లి జరిగింది. ఇద్దరు చెరొక దేశంలో ఉన్నారు. పాపకి ప్రెగ్నెన్సీ వచ్చింది. పాపది ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ. వాళ్ళ హస్బెండ్ నార్వే వెళ్ళాడు. అది ఒక్కతే పాపం డెన్మార్క్లో ఉంది. పెయిన్ అనుకుంటా ఫోన్ చేసింది. వాట్సాప్ కాల్లో అది ఏడుస్తుంది. ఆ చివరి నిమిషంలో ఇక్కడ పిల్లల్ని నేను చూడగలనా లేదా అనేంత భయం వేసిపోయింది. అక్కడ ఏంటంటే ఇంకొక మనిషి ఎవరు పలకరించే వాళ్ళు ఎవరు లేరు. ఎటువంటి సహాయం అందాలో కూడా తెలియదు. ఇక్కడి నుంచి మేము ఏ సహాయము చేయలేము. అటువంటి పరిస్థితిలో స్వామి నువ్వే దిక్కు నువ్వే దిక్కు అనుకుంటూ అంటే ఈ లోపల మా అబ్బాయి దిగొచ్చాడు. మా అబ్బాయి ఉండేది యూకేలో, కానీ వాడికి ఎక్కడో చిన్న పరిచయం ఉన్న ఒక ఫ్రెండ్ డెన్మార్క్లో ఉంది. ఆ అబ్బాయికి ఫోన్ చేస్తే ఆఫీస్ అవర్స్లో ఫోన్ లిఫ్ట్ చేశాడు. చేసి ఇమ్మీడియట్గా అంబులెన్స్కి ఫోన్ చేయటం కానీ ఇదేంటి హెల్త్ కార్డు అన్నీ ఓపెన్ చేయించి హాస్పిటల్కి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత ఆమెకి ఎనస్థీషియా ఇచ్చేంత టైం కూడా లేదని చెప్పేసి అని డాక్టరు ముందు స్కాన్లు గీన్లు ఏం కాదు, ఎమర్జెన్సీలో ఉందని చెప్పేసి అని ముందు ఓపెన్ చేసింది. ఓపెన్ చేసి ఆ డెత్ బేబీని తీసేసి ట్యూబ్ కట్ చేసి పాపను మాకు అందించినారు. నిజమైన స్వామి మాకు అన్ని విధాలా ఎప్పుడు రక్షగా ఎప్పుడు కాపాడుతూనే ఉన్నారు. ఆ దేశంలో మాకు సహాయం అందటం అంటే అసలు నిజంగా మాకు స్వామి లేకపోతే ఆనాడు ఆ సహాయం అందకపోనేమో. మా అబ్బాయి కూడా ఆశ్చర్యపోయాడు. వర్కింగ్ అవర్స్లో ఏదో కొద్ది పరిచయం ఉన్న ఇంట్లో ఒక్కొక్కసారి మనకి పాపకి ట్యూబల్ ప్రెగ్నెన్సీ అండి, ట్యూబ్ బర్స్ట్ అయిపోయింది, బ్లీడింగ్ అయిపోయేసి పొట్ట ఇంత పెద్ద పొట్ట అయిపోయింది. అసలు హిమోగ్లోబిన్ లెవెల్స్ వచ్చి త్రీ పాయింట్ ఫైవ్కి వెళ్ళిపోయింది, దాని బీపీ కూడా థర్టీకి వెళ్ళిపోయింది. ఇంకా నిజంగా ఇంకొక half an hour one hour waiting ఉంటే మా బిడ్డను మేము తెచ్చుకోలేకపోయి ఉండేవాళ్ళం. అంతటి ఇంకా ఇంకా నేను నాకు దక్కదేమో పిల్ల అనుకున్నంత భయమైన పరిస్థితుల్లో స్వామి మాకు పాపను అందించాడు. నిజంగా ఇట్లాంటి విచిత్రాలు ఎన్నో ఎన్నో స్వామి దగ్గర మాకు జరుగుతూనే ఉన్నాయి. ఏది కోరినా కాదనకుండా ఇస్తున్న స్వామి ఈరోజు ఈ రకంగా ఉండగలిగామంటే మాకు సర్వదా స్వామి రక్షణలో ఉండబట్టే చేస్తున్నాము. ఇక ముందు కూడా మమ్మల్ని ఇలాగే కాపాడాలని. నాకు నేను నేను గుంటూరు, నా పుట్టిల్లు గుంటూరే అండి. నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను. నాకు స్వామి ఇచ్చిన ఇంత పెద్ద కుటుంబం ఉంది. అవునా, సాయి కుటుంబం ఇంత ఇంతమందికి నేను పరిచయస్తురాలుగానే ఉన్నాను. ఏనాడైనా కానీ ఇంత స్వామికి ఇంత కృతజ్ఞతలు, ఇలాంటి కృతజ్ఞతలు చెప్పుకునే అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలండి.
జగదీశ హరే స్వామి సత్య సాయి హరే, భక్త జనా సంరక్షక భక్త జనా సంరక్షక భక్తి మహేశ్వర ఓం జై జగదీశ హరే. శశివదనా శ్రీధర సర్వ ప్రాణపతే స్వామి సర్వ ప్రాణపతే, ఆశ్రిత కల్పలతీత ఆశ్రిత కల్పలతీత ఆపద్బాంధవ ఓం జై జగదీశ హరే. మాత పితా గురు దైవము సర్వంతయు నీవే స్వామి సర్వంతయు నీవే, నాద బ్రహ్మ జగన్నాథ నాద బ్రహ్మ జగన్నాథ నాగేంద్ర ఓం జై జగదీశ హరే. ప్రభు జయ శ్రీ సాయి మహాదేవ, సాయి మహాదేవ, మంగళహారతి అందుకో, మంగళహారతి అందుకో సుందర గిరిధారి, ఓం జై జగదీశ హరే. ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ, ఓం సత్యనారాయణ నారాయణ ఓం ఓం జై సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం నారాయణ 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 ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం జై సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం నారాయణ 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 ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం. ఓం జై సద్గురుదేవా. ఓం శాంతి శాంతి శాంతి. సమస్తలోకాన్ సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ की
జై.